Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజల యొక్క సమస్యలను లేదా ప్రజాధనం దుర్వినియోగాన్ని అధికారుల దృష్టికి లేదా నాయకుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. ఇక అంశానికి వస్తే, జాగృతి బ్లడ్ బ్యాంక్ సెంటర్లో సుమారు 2 సంవత్సరాల క్రితం నెలకొల్పిన వాటర్ ఫౌంటైన్ పరిస్థితి ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇది ప్రారంభించిన 3 నెలలు మాత్రమే పనిచేసింది. తర్వాత ఇదిగో ఇలా. ఇది కొద్ది రోజులు పనిచేస్తుంది, కొద్ది రోజులు పనిచేయదు. ఒక్క లైట్లు కానీ ఏమీ లేవు. మరి నగరమంతా సుందరీకరణ అంటూ, వాటర్ ఫౌంటైన్స్ అంటూ రకరకాలుగా ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఏ వర్క్ విషయంలో కూడా పూర్తి బాధ్యత లేకపోవడం వల్ల అవన్నీ కూడా మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలి ప్రజాధనం కోట్లాది రూపాయలు దుర్వినియోగం అవుతుంది. మరి ఈ విషయమై అధికారులు ఎప్పటికైనా కళ్ళు తెరుస్తారా, లేదా ప్రజాధనమే కదా మాకేంటి నష్టం అని వదిలేస్తారో చూద్దాం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.